నమస్తే, welcome to organ news. ముందుగా హెడ్లైన్స్. కాణిపాకంలోని వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలు, పట్టు వస్త్రాలు సమర్పించిన టీటీడీ చైర్మన్. రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు అనుమతులిస్తే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం వాటిని గాలికి వదిలేసింది. మంత్రి కొలుసు పార్థసారథి. వరద ప్రభావిత కుటుంబాలకు అవసరమైన సహాయం అందిస్తాం, సీఎం REVANTHREDDY హామీ. యూరియా కోసం మంత్రి పొన్నం ప్రభాకర్ క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించిన రైతులు, సరిపడా యూరియా అందించాలని రైతులు డిమాండ్. దోపిడీ సొమ్ము వాళ్ళ కుటుంబంలో చిచ్చు పెట్టింది, కేసీఆర్ కుటుంబంపై REVANTHREDDY విసుర్లు. ఒక్క భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుపుకున్నారని అన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ప్రస్తుతం చిన్న పిల్లల్లో కూడా ఆధ్యాత్మికత వైపు దృష్టి మరలుతుండడం స్వాగతించదగ్గ విషయమని అన్నారు బండి సంజయ్. గణేష్ మండపాలను ఏర్పాటు చేసి హిందూ సాంప్రదాయాలను కాపాడుకోవడం ఎంతో గొప్ప విషయమని అన్నారు బండి సంజయ్.
అందరికీ నమస్కారం. తొమ్మిది రోజుల పాటు దేశవ్యాప్తంగా ఇతర దేశాల్లో కూడా హిందువులందరూ ఒక పవిత్రమైనటువంటి ఒక శక్తివంతమైన పండుగ భావించేటువంటి విఘ్నేశ్వర విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ఘనంగా ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో కంటే ఈసారి ఇంకా ఎక్కువ మంటపాలు అయినాయి. గతంలో బస్తీలలో పెట్టడమే కాకుండా పెట్టుకోవడమే కాకుండా ఇవాళ కొన్ని అపార్ట్మెంట్స్లో కానీ కొన్ని ఇళ్లలో కూడా ఇవాళ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నడుపుకున్నటువంటి వాతావరణం ఉంది. ముఖ్యంగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో కూడా ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో కూడా వాళ్ళ కొత్త కొత్త యూత్, చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ బస్తీలో చిన్న వినాయకులను ప్రతిష్ఠ చేసుకొని పూజలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు, బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. ఇటువంటి వాతావరణ నిర్మాణం కావాలి.
ఇలా వినాయక నవరాత్రి ఉత్సవాల యొక్క ప్రాధాన్యత, ప్రత్యేకత ఏంటంటే, ఆ రోజు బ్రిటిష్ వాళ్ళను ఈ దేశం నుంచి పారద్రోలాలని చెప్పి ఒక ఆలోచనతోని హిందూ సమాజాన్ని సంఘటితం చేయాలి, దానికి ఒక వేదిక కావాలి అని చెప్పి బాలా గంగాధర్ తిలక్ గారు అయితే ప్రారంభించారో నాటి నుంచి నేటి వరకు కూడా అదే వాతావరణంలో ఇలా దేశవ్యాప్తంగా కూడా ఈ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలను జరుపుకుంటాం మనం.
కరీంనగర్లోని రేకుర్తి చౌరస్తాలో గత కొన్ని సంవత్సరాలుగా రోడ్డు అధ్వానంగా మారిపోయింది. కరీంనగర్ నుంచి నిజామాబాద్ నేషనల్ హైవే అయినప్పటికీ అధికారులు కానీ POLITICAL లీడర్స్ కానీ ఎవరూ పట్టించుకోవడం లేదని కరీంనగర్కు చెందిన కోట శ్యామ్ కుమార్ నిరసన కార్యక్రమం చేపట్టారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. లక్ష కోట్లు దోచుకున్నాయన్నా ఎంత సంపాదిస్తే ఏం లాభం, దోపిడీ సొమ్ము వాళ్ళ కుటుంబంలో చిచ్చు పెట్టింది కేసీఆర్ కుటుంబమని ఘాటు విమర్శలు చేశారు ముఖ్యమంత్రి REVANTHREDDY. ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని మన పేర్లు బయటకు తీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం.
కోట్ల రూపాయలు ఇయ్యవు, వేల కోట్లు సంపాదిస్తే ఇవాళ పక్కన చూస్తురు. నూట పది నెలల అధికారంలో ఉండి నెలకు వెయ్యి కోట్లు తగ్గకుండా లక్ష కోట్ల పైన దోసుకున్న ఆయన పిల్లలు కత్తులతో పొడుచుకుంటారు ఒక్కరొక్కరు పంపకాలల్లో తేడా వచ్చి. బావ బామ్మర్ది అక్క తమ్ముడు ఇంటిల్లి పాది తలా ఒదిక్కు తయారయ్యి ఎవ్వనికి వాడు బల్యాలు తీసుకొని ఈపులో ఒడుచుకునే పరిస్థితి వచ్చింది. ఏం సంతోషమైన తండ్రికి, లక్ష కోట్లు సంపాదించిండు, ఫామ్ హౌజులు ఇచ్చిండు, బంగళాలు ఇచ్చిండు, వ్యాపారం ఇచ్చిండు, టీవీలు ఇచ్చిండు, పేపర్లు ఇచ్చిండు, రాసుకోనికే పేపర్ ఇచ్చిండు, చూపించుకోనికే టీవీ ఇచ్చిండు. కానీ వాళ్ళకు ప్రశాంతత కానీ ఆనందం ఇవ్వగలిగిండా? దోపిడీ సొమ్ము ఇవాళ కుటుంబంలో చిచ్చు పెట్టింది. ఇవాళ వాళ్ళు కొట్లాడుకొని ఉరుము ఉరిమి మంగళ మీద పడ్డట్టు వాళ్ళు వాళ్ళు పొడుచుకునేది విడిచిపెట్టి మన పేర్లు తీసుకుంటారు. మేమేదో ఆ లేని కాళ్ళు ఉన్నాం, మేమేదో ఈ లేని కాళ్ళు ఉన్నామని.
కరీంనగర్లో రేపు జరిగే వినాయక నిమజ్జనోత్సవానికి సంబంధించి ఏర్పాట్లను పరిశీలించారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్. అందులో భాగంగా మానకొండూరు చెరువును, చింతకుంట చెరువును సందర్శించి నిమజ్జన ఏర్పాట్లపై జిల్లా అధికారులను అడిగి తెలుసుకున్నారు. గణేష్ విగ్రహాల తరలింపు సమయంలో కరెంటు తీగలు, చెట్లు అడ్డు లేకుండా అధికారులు తొలగిస్తున్నారు. గతంలో కన్నా ఎక్కువ సంఖ్యలో క్రేన్లను ఏర్పాటు చేయడం, స్విమ్మర్లను అందుబాటులో ఉంచడంతో పాటు తాగునీరు, లైటింగ్ ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో, క్రమశిక్షణతో హిందువులంతా ఐక్యంగా నిమజ్జనోత్సవాలను దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరారు బండి సంజయ్. కామారెడ్డి పట్టణంలో వరద ప్రభావిత కుటుంబాలకు అవసరమైన సహాయం అందిస్తామని, దెబ్బతిన్న ప్రాంతాల్లో శాశ్వత పునర్నిర్మాణ పనులు చేపడతామని ముఖ్యమంత్రి REVANTHREDDY స్థానిక ప్రజలకు హామీ ఇచ్చారు.
కామారెడ్డి పట్టణ ప్రజలు, ముఖ్యంగా ఈ జిల్లాలోనే ఇటు కామారెడ్డి శాసనసభ నియోజకవర్గం, ఎల్లారెడ్డి శాసనసభ నియోజకవర్గం మొన్న భారీగా కురిసిన వర్షాల వల్ల ఇక్కడి పేదలు, రైతులు, విద్యార్థులు పూర్తిగా ఇబ్బందికి, నష్టానికి గురైంది. వరదలు వచ్చినప్పుడే పర్యటన కోసం వచ్చిన వాతావరణం అనుకూలించకపోవడం వల్ల మెదక్లో కలెక్టర్ గారితో రివ్యూ చేసి ఇతర ప్రాంతాలను పరిశీలించి ఏరియల్ సర్వే చేసి ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనాకు వచ్చి తాత్కాలికంగా మీ సమస్యలను పరిష్కరించడానికి కలెక్టర్లకు, ఇతర అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కష్టం ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులే కాకుండా అధికారులు అందరూ ఈ జిల్లాలో సమన్వయం చేసుకొని ముందుకెళ్లడం వల్ల ఒకరికొకరు సహకరించుకొని కష్టాలలో ఉన్న ప్రజలకు అండగా నిలబడడంతో చాలా వరకు ప్రాణ నష్టం తగ్గింది.
కామారెడ్డి జిల్లా బుడిగిడ గ్రామంలో ఇటీవల భారీ వర్షాలు, వరదలతో దెబ్బతిన్న పొలాలను పరిశీలించి రైతులతో నేరుగా మాట్లాడారు ముఖ్యమంత్రి REVANTHREDDY. పంట నష్టం, ఆస్తి నష్టంపై నివేదికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. పొలాల్లో ఇసుక మేటలు వేశాయని రైతులు సీఎం దృష్టికి తెచ్చారు. ఈ మేటలను తొలగించి తిరిగి వ్యవసాయ యోగ్యంగా భూములను తయారు చేయించేందుకు ప్రభుత్వం సహాయం చేస్తుందని రైతులకు భరోసా ఇచ్చారు సీఎం REVANTHREDDY. యూరియా కోసం మంత్రి పొన్నం ప్రభాకర్ క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించారు రైతులు. అడ్డుకున్న పోలీసులకు రైతులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. క్యాంపు కార్యాలయం ముందు బైఠాయించి రైతులు నిరసన చేపట్టారు. వెంటనే సరిపడా యూరియాను అందించాలని డిమాండ్ చేశారు రైతులు.
క్యాంపు కార్యాలయం వెనక కూర్చొని ధర్నా చేస్తాను, ఆందోళన చేపట్టింది క్యాంపు కార్యాలయం మంత్రి ఆ గేటు ముందు ఆందోళన. ఫస్ట్ మీద కొట్టు మంత్రి కార్యాలయం ముట్టడించిన రైతులు గేటు ముందు ఆందోళన. తొందరగా.
దింపినా నువ్వు ఈడున్నావు.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేంద్ర ప్రభుత్వం పాలసీ ప్రకారం రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు అనుమతులిస్తే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేసింది. కేంద్రం పూర్తి సహకారం అందించిన గత ప్రభుత్వం చేతకానితనంతో మూలన పడిన మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి ట్రిపుల్ పి విధానంలో రాష్ట్రంలో పది కొత్త మెడికల్ కాలేజీల ఏర్పాటుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిందని అన్నారు మంత్రి కొలుసు పార్థసారథి.
ఆర్ఎఫ్పి, డ్రాఫ్ట్ ఆర్ఎఫ్పి మరియు కన్సెషన్ అగ్రిమెంట్లకు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మొదటి ఫేజ్లో ఆదోని, మార్కాపూర్, మదనపల్లి మరియు పులివెందుల్లో మొదటి ఫేజ్లో ఇది టేకప్ చేయబడుతుంది. మిగిలిన ఆరు కాలేజెస్ ఏదైతే ఉన్నాయో ఆ ఆరు కాలేజెస్ కూడా ఫీజిబిలిటీ రిపోర్ట్ రాగానే దానికి కూడా వెంటనే ఇదే ఆర్ఎఫ్పి, ఇటువంటి ఆర్ఎఫ్పిని మళ్ళీ ఇచ్చి దానికి కూడా పీపీపీని తయారు చేస్తాం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఏదేమైనా కూడా ఈ పది కాలేజెస్లో కూడా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై twenty twenty seven, twenty twenty eight academic ఇయర్కి అడ్మిషన్స్ జరిగే విధంగా ఈ కాలేజెస్ని పూర్తి చేయాలని చెప్పేసి కూడా మరి సూచించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి ఈ పీపీపీ మోడ్లో కూడా స్టూడెంట్స్కి ఎటువంటి ఆర్థిక భారం పడుకోకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
కాణిపాకంలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా టీటీడీ తరపున టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. కార్మికులకు అండగా ఉచిత ఇసుక విధానం అమలు చేస్తున్నట్లు తెలిపారు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇసుకను అధిక ధరలకు అమ్ముతున్నట్లు YCP విష ప్రచారం చేస్తున్నాడని, దానిని YCP అనుకూల MEDIA ప్రచారం చేస్తున్నాడని, ఎక్కడైనా ఇసుక అధిక రేట్లకు అమ్మినట్లు నిరూపించాలని సవాలు విసిరారు భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి.
రాష్ట్రంలో ఇసుక కొరత అధికంగా ఉంది, ప్రజలకు అధిక ధరకు అందుతా ఉందని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు అదేవిధంగా వారి అనుకూల MEDIA లో వ్యతిరేక వార్తలు రాయించడం జరుగుతోంది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులకు ఆయనకు ఒత్తాసు పలుకుతున్న MEDIA వారికి సవాల్ చేస్తా ఉన్నా, రాష్ట్రంలో ఉన్న అన్ని మండలాలకు పోదాం, అన్ని ప్రాంతాలకు పోదాం, అన్ని నదీ పరివాహక ప్రాంతాలు, ఇసుక లభ్యత ఉండే అన్ని నదులు, వంకలు, వాగుల దగ్గరికి పోదాం. ఎక్కడైనా సరే ప్రభుత్వం నిర్ణయ నిర్దేశించిన ధరకు ఇసుక అమ్ముతున్నారా, లేకపోతే అత్యధిక ధరకు అమ్ముతున్నారా? అంతేకాకుండా గ్రామాలలో అందరికీ తక్కువ ధరకు నాణ్యమైన ఇసుక లభ్యం అవుతుందా లేదా, లేకపోతే అధిక ధరలకు ప్రజలు కొంటున్నారనే దానిపైన బహిరంగంగా చర్చించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు సమయం చెప్పినా సరే, మేము సమయం చెప్పినా సరే, మేము చెప్పేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలా కాకుండా ఇష్టానుసారంగా అంటే మీ ప్రభుత్వ హయాంలో ఇసుక ద్వారా వేల కోట్ల రూపాయలు దోపిడీ దోపిడీ చేసుకోవడం జరిగింది. ఈరోజు గతంలో ఒక లారీ ఇసుక కావాలంటే నలభై వేల నుంచి లక్ష రూపాయలకు మీరు అమ్ముకొని దాంట్లో కోట్లు ఆర్జించడం జరిగింది. గతంలో పెద్దలు కూడా సామెత ఊరికే చెప్పలేదు, ఇసుక నుంచి తైలము తీయవచ్చు అనేది. ఇసుక కూడా ఒక పెద్ద ఆదాయ వనరుగా మీరు పెట్టుకొని నెలకు ఒక ఆ పార్టీ ముఖ్య నేతకే నెలకు నూట ఇరవై కోట్ల రూపాయలు సంబంధిత కాంట్రాక్టరు ప్రతి నెల ఐదవ తేదీ లోపల చేర్చేవారనే విషయం నగ్న సత్యం. ఇది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీకు
ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. రైతుల అకౌంట్లలోకి కూటమి ప్రభుత్వం డబ్బులు కూడా వేసిందని, రైతులందరికీ అందుబాటులో యూరియా ఉందని అన్నారు A P biodiversity board chairman Neelayapalem Vijay Bhaskar. అయితే YCP రాక్షస ముఖకు రాష్ట్రం ప్రశాంతంగా ఉంటే నచ్చదని, లేని సమస్యలు ఉన్నట్లు చూపి రాక్షస ఆనందం పొందుతున్నారని అన్నారు నీలాయపాలెం విజయ్ కుమార్.
సంతోషంతో ఉన్నారు. వాళ్ళకి వాళ్ళందరికీ గత వారమే రైతు అకౌంట్లలో అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయి. ప్రతి రైతు ఆనందంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఏ రకమైన సమస్యలు లేవు, అందరూ బాగున్నారు. కానీ అందరూ బాగున్నట్టు అనిపిస్తే YCP కి ఎప్పుడు నచ్చదు కదా. సో మా YCP రాక్షస ముఖకి ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉన్నట్టు సృష్టించాలి. ఒకవేళ సమస్య లేకపోయినా కూడా ఆ సమస్యని ఏమంటారు, ఎక్కడెక్కడో చిన్న పల్లెటూరులో ఏదో చిన్న సమస్య వస్తే దాన్ని మొత్తం చేసి భూగోళం అంతా ఈ సమస్యతో నిండిపోయింది అన్నట్టు చూపించడమే మన YCP పని. అలా చాలా చేస్తుంది. అమరావతి మునిగిపోయిందని చెప్పారు, రకరకాలుగా చెప్తూ వచ్చారు. కొత్తగా ఇవాళ వచ్చింది ఏమంటే యూరియా గురించి ఉన్నది లేనట్టు ఏమని ప్రచారం చేయడం. సరే, యూరియా ఏమో అక్కడ కొల్లబోతుంది, మొత్తం వీధుల్లో దాన్ని ఏమో పడేసేంత ఉంది అని నేను ఇప్పుడు చెప్పలేదు. కానీ ఈరోజు రైతుకి ఎంత కావాలో అంత యూరియా ANDRAPRADESH లో ఉంది. ఈ విషయంలో ఎటువంటి సందిగ్ధాలకు తావులేదు. ఏమంటే ఎంతెంత యూరియా మనకు కావాలో, మన ఖరీఫ్ ఈ రోజుకి ఎంత యూరియా కావాలో అంతకంటే ఎక్కువ యూరియానే మనం ఇప్పటికి వాడేసాము. ప్లస్ ఇది కాకుండా మన దగ్గర దాదాపు తొంభై ఎనిమిది వేల తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు టన్నులు నిన్న సాయంత్రానికి మన దగ్గర బఫర్ స్టాక్ ఉంది. ఇది కాకుండా ఇంకా యాభై మూడు వేల టన్నులు కేంద్రం నుంచి దాదాపు వచ్చి పోర్టులోకి చేరుతుంది.
కూటమి ప్రభుత్వం అసమర్థతను నిలదీస్తూ రైతులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ర్యాలీగా రైతులతో కలిసి పోరాటం చేసేందుకు గాను ఈ నెల తొమ్మిదవ తేదీన నిర్వహించే నిరసన కార్యక్రమానికి మద్దతు కోరుతూ నేడు అమలాపురం YSR సిపి క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు జిల్లా అధ్యక్షులు చిల్ర జగ్గిరెడ్డి, డాక్టర్ పినిపే శ్రీకాంత్, పొన్నాడ సతీష్, చింత అనురాధ, బొమ్మి ఇజ్రాయిల్, చెల్లుబోయిన శ్రీనివాసరావు మరియు ఇతర ప్రముఖులు, నాయకులు.
నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు. యూరియా కొరత గురించి అందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఉంది అంటే, గతంలో కూడా ఎండియు వెహికల్స్ ఏదైతే క్యాన్సిల్ చేసేసి మధ్యలో దళారులకి ఏ రకంగా అయితే లబ్ధి చేకూరేలా చేశారో, ఇప్పుడు మళ్ళీ అదే సేమ్ కార్యాచరణ రైతులను కూడా ఇబ్బంది పెడుతున్నారు. అలాగే యూరియా కొరత సృష్టించి మధ్యలో ఎవరైతే డీలర్స్ ఉంటారో యూరియా డీలర్స్ వాళ్ళకి లబ్ధి కూరేలా చేస్తుంది. ఖచ్చితంగా కూడా పోయిన పోయిన ప్రభుత్వంలో జగనన్న ఎప్పుడు కూడా ఏ కొరత లేకుండా కూడా రైతన్నకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ దగ్గరికి ఆర్బీకేల్ని ఏదైతే పెట్టి తద్వారా ఆర్బీకేల ద్వారా రైతులకి యూరియా సరఫరా చేస్తే దాని మూలంగా ప్రైస్ కూడా ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంది. కానీ ఈరోజు ఏదైతే యూరియా కొరత సృష్టించి మధ్యలో ఎవరైతే డీలర్స్ ఉంటారో వాళ్ళందరికీ లబ్ధి కూరేలా చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా దీని మీద మేమందరమే కూడా మా గొంతు విప్పుతాము. ఈ సెక్షన్ థర్టీ పెట్టారని తెలుస్తుంది, కానీ ఖచ్చితంగా పోలీస్ అధికారులందరినీ కూడా కలిసి దీనిపైన పర్మిషన్ తీసుకుని మేము మరి ర్యాలీగా వెళ్ళి ఆర్డీఓ గారికి మేము వినతి పత్రం ఇస్తాము. సో ఈ అందరి అందరికీ కూడా తెలియజేయడానికి ఇది ఒక ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది.
అసలు అకౌంట్ లేని కంపెనీకి లిక్కర్ స్కామ్ ద్వారా డబ్బులు వచ్చాయని పచ్చ పత్రాలు రాస్తుండడం సోషల్ MEDIA ద్వారా ప్రచారం చేయడం చూస్తుంటేనే తెలుస్తుంది. కావాలని నిరాధార ఆరోపణలు చేస్తున్నారని అన్నారు Y S R C P state coordinator Sajjala Ramakrishna Reddy.
నేను చెప్పాలనుకుంది క్లారిఫికేషన్ లాగా, ఎందుకంటే అది రాంగ్ ఇంప్రెషన్ వస్తుంది కాబట్టి చెప్పదలుచుకున్నాను. ఇంతకుముందు ఇలాంటివి చాలా వచ్చాయి.
భూములకు సంబంధించి ఎప్పుడో మా కుటుంబం తొంభై తొంభై రెండు తొంభై మూడులో మేము కొన్న, నేను మా బ్రదర్ కొన్న భూములు, తర్వాత నేను దాని నుంచి విత్డ్రా అయిన దాని గురించి ఓ ఎస్టేట్, విలాసమైన భవనాలు అవన్నీ ఇంతకుముందు వచ్చాయి. అలాగే ఎవరో మెడికల్ సీటుకు సంబంధించి నాకు అత్యంత సన్నిహితుడికి ఇచ్చాడు, నా ఆశీస్సులు నేను ఇంకొకటి ఏదో వచ్చింది కోట్ల రూపాయలని. ఇంకెవడో భూములు ఎక్కడో వందల కోట్ల భూములు ఎవరో ఇచ్చేశారు, వాటన్నిటిలో నా హ్యాండ్ ఉంది, నాకు దగ్గర వాళ్ళు ఎవరో ఉన్నారని మళ్ళీ అది కూడా వచ్చింది. చాలా వాటికి ఎందుకు రియాక్ట్ కావట్లేదంటే మన దాని మీద ప్రతి దాని మీద రియాక్ట్ కావాలనే వాళ్ళు కోరుకుంటుంటారు. వాటన్ని వీట అవుతుంటే అసలు ఇష్యూస్ నుంచి పక్కకు పోతుంది అనేది ఒకటి. అండ్ దాంట్లో ఏదైనా కొంతన్నా వాస్తవం ఉంటే దాని గురించి ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, లేకుంటే చేయాల్సిన అవసరం ఉందని రెండు ఈ కారణాల వల్ల రాలా. కానీ ఈరోజు రాసిన దాంట్లో సిట్ అని మధ్యలో, ఎందుకంటే దానికి అధికారిక హోదా ఉంది కాబట్టి దాని ముందు ఆ పేరు చెప్పేసి వీళ్ళు అనుకున్నవన్నీ దాంట్లో రాశారు. ఈరోజు యూట్యూబ్లో కూడా వస్తున్నాయట, ఇంకో తిమింగలమని, షార్క్ అని, పెద్ద పెద్దవన్నీ పేర్లతో, దానికోసం అని చెప్పి.
శ్రీకాళహస్తి ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో అభిషేక సేవలో పాల్గొన్నారు.
ధర్మ అర్థ కామతిభిస్సీద సాధనం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆభరణార్థమపి పుష్పాణి సమర్పయామి. పుష్పేతవే నమః. గణాధ్యక్షాయ నమః. ఫాలచంద్రాయ నమః. మంత్రం పవిత్రం ఆవాహిత సమస్త దేవీ దేవత ప్రచేదసే నమః. అపాంబదయే నమః. స్వరూపిణే నమః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.